ఈ రోజు పక్కా ఎన్ని రాఖీలు అన్ని రాఖీలు కట్టించేస్తా అనమాట.
ఇలానే సంతోషంగా తిరగాలి, చిన్నదైన ఆశ అన్నట్టు పక్క పక్కన ఉండాలి.
చిన్ని ఆశ, చిన్నదని ఆశ,
నువ్వు చెప్పింది అన్న, నువ్వు చెప్పింది.
ప్రాణం ఇచ్చాడు.
అలా ఇటు ఇటు ఊపుతాడు. అరే, అరే.
ప్రేమ లేదా?
ఉంది చాటింగ్
ప్రేమనా?
ప్రేమనా?
అరే మా చెల్లె ఇంకా ఎందుకు పడుతున్నావు?
చెల్లె అంటే నాకు ఇష్టమా నాన్న?
అయ్యా, నువ్వు అన్నకు సపోర్ట్ చేస్తావా? వాడిని సపోర్ట్ చేస్తావా నువ్వు?
బెల్టి ఇప్పుడు ఈమెకి ఇస్తా.
అన్నా అన్నా ఏందన్నా?
రాఖీ కట్టు.
రెండు ఇచ్చిండ్రు.
నా కళ్ళలో చూసి కట్టు, నేను ఇక జీవితంలో మర్చిపోలేదు.
కట్టు అన్న కట్టు.
నా కళ్ళలో చూసి ఎట్లా కట్టబోతుంది నీకు?
ఒక్క ముడి. కట్టబుద్ధి అవుతుంది.
అయిపోయిందా?
అరే
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
నా గురించి
మీ అన్న కోసం నా ప్రేమ
కోసం అన్నం చేసుకో.
ప్రేమ అంటున్నావేం రా, ఇప్పలేక ఫ్రెండ్ అని. అరే
దానికేమన్నా అయిపోగల
2 నిమిషాలు టైం ఇచ్చింది, ఏ ఒకటి క్లారిటీ. చిన్నడా చెప్పురా, ఏం అరే పారిపోతురా. అరే చిన్నడా. So welcome back to
welcome.
చెప్పేది ఏంది?
Rakhi Rakhi ఇంకో కట్టించుడు కాదు,
ఈ రోజు కట్టించేస్తున్నా. కట్టించేస్తున్నా అంటే కట్టించేస్తున్నా guys.
చాలా ఎక్కువ, చాలా చాలా
అది ఒప్పుకుంటలేరు వాళ్ళు. వాళ్ళు ఫ్రెండ్ అని ఫ్రెండ్ అంటుర్రు, మళ్ళీ చేసే కథలన్నీ ఎన్ని కథలు అవుతాయో, ఎన్ని చూస్తలేము మనం.
అన్ని బయట
అన్ని కథలు చూస్తున్నాము కానీ చెప్తలేరు వాళ్ళు కరెక్ట్ ఏంది అనేసి.
ఈ రోజు అంటే మంచిగా ఉంటే
ఈ రోజు పక్కా ఎన్ని రాఖీలు అన్ని రాఖీలు కట్టించేస్తా అనమాట.
రాఖీ కడితే పవర్ కొంచెమే ఉంటది, ఒక 10 రాఖీలు కడితే పవర్ అన్న చెల్లెల అనుబంధం ఎక్కువ వస్తది.
ఎక్కువ ఉంటది అన్నమాట. అందుకే దీనిపైన బ్రో అని ఉంది. ఏదిగో ఏది కొడుకా.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీ.
సో ఆ బ్రోని ఇప్పుడు బ్రో చేద్దాం, నిజంగానే బ్రో చేద్దాం.
కానీ అంటే ఇంతగానో కోపం ఎందుకంటే వాళ్ళ కథలు చాలా
నిజంగానే బ్రో చేద్దాం అనమాట.
చాలా కథలు అవుతున్నాయి.
అనిల్ పేర్లు చెప్పరు.
చెప్పేసేయ్,
అనిల్ ఇంకా సాక్షి అన్నమాట.
సాక్షి సాక్షి TV9 పోనీ ఏదో ఒక పేరు. నేనేమంటున్నా, ఈ రోజు అయితే వాళ్ళకి ఎండు రాబోయ్, ఎండే ఎట్టి పరిస్థితులు ఎండు ఎందుకంటే
రాళ్లతో కొట్టిస్తా.
నేను ఫోన్ చేస్తాను, నువ్వు నేను ఫోన్ చేస్తా.
ఏ చాలా ఎక్కువ అయిపోయిందిరా నీ
టూ మచ్, చాలా టూ మచ్ అయిపోయింది అనమాట.
ఒప్పుకోవాలా నీకు?
ఏడ పడితే ఆడ.
ఆ పిల్లని కెమెరా ముందు ఒప్పుకునే దమ్ము లేనప్పుడు నువ్వు తిరుగుడెందుకు?
ఏడ పడితే ఆడ
చేసుడెందుకు? వాళ్ళ కోసం కొట్లాడేందుకు, ఏడ్చుడెందుకు?
ఫోన్ చేస్తున్నావు.
చెయ్యి నువ్వు first.
ఈరోజు ఆ పిల్లని
నేను దెబ్బలు తిన్నారా నాయన?
నువ్వు తిన్నావు దెబ్బలు, నేను తిన్న దెబ్బలు, అన్న మాటలు పడ్డాడు.
చల్.
ఎవరితో ఒక మాట పడ్డాడు అన్న.
ఎవరి ఇజ్జత్ పోతుంది భయ్? ఇసులే గిసులే చేయరా భయ్, చెయ్యు.
ఈ రోజు ఏదో పెద్దగా అయిపోవాలి.
కావాల్సిందే.
కత్తులు గిత్తులు తెచ్చిరా?
కత్తిలు ఎందుకు?
అరే ఆగా.
హలో, మీది చాలా టూ మచ్ అయిపోతుంది. మేము ఏం చేయాలనుకుంటున్నాం?
మా కళ్ళు
మాది కళ్ళు అసలు మేమేం చచ్చిపోవాలనుకుంటున్నా మమ్మల్ని?
ఉబ్బినాయి, ఉబ్బినాయి. చంపేద్దాం అనుకుంటున్నావా?
చంపేద్దాం అనుకుంటుర్రా లేకపోతే ఏంది అసలు మీది ఏంది? నీది సాక్షి ఏంది నాకు అర్థమవుతుంది చెప్పు.
ఆర్య సమాజ్కి వస్తున్నావు ఇప్పుడు? మరి రా, అట్లనైనా చెయ్యి, అట్లనే సంతోషపడతాం.
దోస్తు కదా, ఆమె ఎక్కించుకొని స్కూల్ దగ్గరికి రా, ఆమె ఎక్కించుకొని స్కూల్ దగ్గరికి రా.
తొందరరా.
అన్న వెయిట్ చేస్తుండు, అన్న వెయిట్ చేస్తుండు.
అరే వీడియో చేస్తున్నా భయ్, తొందరరా.
అన్న ఇమ్రానా వెయిటింగ్.
అరే తొందరరా అండి.
జల్దీ జల్దీ.
జల్దీ రాకపోతే నీ ఇష్టం, నంబర్ లీక్ చేసేస్తా. జల్దీ రా.
వీడు ఏం చేస్తాడంటే ఇంకోడు పడకపోతే స్టోరీలో నంబర్లు పెడతాడు, నంబర్లు పెట్టేసి ఆయన ఆడుకోరి అంటాడు.
స్టోరీ పెట్టేస్తా కాదు
వాళ్ళు ఒకటే ఫోన్లు.
हम सर फिरे बिगड़े हुए नवाब हैं, पढ़ लो हमें हम।
అంత వద్దానే ఇప్పుడు మనకి ఏం కావాలో మర్రా. ఇదిగో కాయస్ ఈరోజు మెంటల్ చేస్తున్నా చెప్పు, ఏం మాట్లాడవా నువ్వు? ఇక చేస్తా కట్టప్ప నీకేం బాధ అనిపిస్తలే?
కట్టప్ప, నీ కోపం వస్తలేదు అంటే నీకు
వస్తుంది, ఎందుకు కోపం రాదు చెప్పు.
మీ మన్మరా
మళ్ళీ నీకు పెళ్ళి
వాడు ఎంత పని చాలా అట్లా ఎట్లా అవుతుంది కాదు, వాళ్ళు మనకన్నా చిన్నోళ్ళు కానీ నువ్వు టెన్షన్ ఏం తీసుకోకరా బాబు, వచ్చినాక ఇచ్చేద్దాం ఖాళీ.
అంటే మీ కూతురు లాంటిది అన్నట్లు చేస్తే బాధ అనిపిస్తలే? ఓకే,
సరే వాళ్ళు వచ్చి నాకు పెడదాం.
A few moments later.
కానీ ఎంత బాధ అనిపిస్తుంది భయ్, నీ అవ్వ 4 ఏళ్ళు అవుతుంది.
చెట్టు కట్టదావా? కట్టదా చెట్టుకి?
చెట్టు గట్టుడు వద్దురా బాయ్, ఎందుకురా చెట్టు గట్టు? భయపడుతున్నా భయపడుతున్నా.
ఉరికిపోతాడు కదా, భయం కాదు,
ఏడుకు ఉరికిపోయాడు.
ఊరికిపోతే సాక్షి ఉందిగా మన చేయలా.
ఏమన్నా వీడియోలు ఉరికిపోలే, మొన్న వీడియోలు ఉరికిపోలే.
సాక్షిని పట్టుకోలేం కదా.
సాక్షిని పట్టుకోకపోయా కట్టపుండుగా అటు
వస్తుంది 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 వస్తుంది, రాని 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 బిడ.
రాను రాను. అరే జేబులో నా జేబులో నా జేబులో పెట్టరా.
హ్యాపీ జోబులో వద్దు, మొత్తం కరిగిపోతాయి, మళ్ళా కరిగిపోతాయి నీ జోబులో.
అయిపోయింది. ఆ షేర్ మీరు ఇలానే సంతోషంగా తిరగాలి.
చిన్ని చిన్ని ఆశ, చిన్నదాని ఆశ.
చిన్నదైన ఆశ అన్నట్టు ఇట్లనే మీరు పక్క పక్కన ఉండాలి.
ఫ్రెండ్సా గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అయిందా నాకు?
ఏ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కానీ ఎక్కువ,
అరే సిగ్గుసేమో అనిపిస్తలే అనిల్ నీకు? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఎంత తిరుగుతారు, ఏం ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ కాదురా, ఫ్రెండ్స్ కానీ ఎక్కువ.
ఫ్రెండ్స్
కానీ అంటే
ఏంటి మా ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ
కానీ ఎక్కువ అంటే
ఏంది
అంటే?
తిరిగే తిరుగుతున్నావు.
అనుబంధం? ఏంది మీ అనుబంధం ఏంది?
చెప్పు చిన్నగా.
అరే కానీ రుణబంధం ఉందంట.
సరే మీ ఫోన్లో ఒకసారి, నీ ఫోన్
నీ ఫోన్ చాలా చూడాలి ఆ ఫోన్, ప్రతి ఫోన్
ఫోన్లు ఎందుకు రాబే నీకు? ఫోన్లు వద్దు రాబే.
అయిపోయింది అయిపోయింది. సరే ఇస్తామా ఇట్లా సర్ప్రైజ్.
అన్నీ
మీరు ఎన్ని చెప్పినా నమ్మదురా నాయన ఆమె.
నీ ఫోన్ ఏది? నీ ఫోన్
నమ్మ.
చెప్తలేం మేము, నీకు అడుగుతున్నాం మేము అన్ని.
సరే ఓకే సరే
వద్దు ఫోన్ ఎందుకు?
చెప్పు ఏంది చెప్పు మరి.
ఇంకో నువ్వు మనం ఏంది ఒక అర్ధ గంట గంట మాట్లాడేటోళ్ళం, వీళ్ళేంది రాత్రంతా ఫోన్లు మాట్లాడతారు.
అంతే. అరే ఫోన్ చేసాడు.
ఒకప్పుడు రాత్రులు ఫోన్ చేసి ట్యాంక్ బండ్ పోదాం అనేటోడు ఈ రోజు ఆమెను తిరుగుతుండే, ఆమెను వేసుకొని.
అరే ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ.
ఇప్పుడు ఏమైంది బాబు, ఎందుకు పిలిచిర్రు మీరు?
మాకు క్లారిఫికేషన్ కావాలని.
ఫోన్ నీది.
వద్దురా.
ఫోన్ ఒకప్పుడు ఫోన్ అడిగితే ఇచ్చేసేటోడిని.
ఇప్పుడు కొత్త కొత్త బాయ్ గుట్టంగా వచ్చిండు, కరెక్ట్ టైంలో బాయ్ గుట్టంగా వచ్చిండు రా బాయ్. అన్న మాకు ఏదో ఒకటి తెలవాలన్నా, మేమైతే అస్సలు ఒప్పుకోమన్నా. మేము ఈ రోజు అయితే ఏదో ఒకటి తెలవాలి.
వీళ్ళు ఏందన్న
క్లారిటీ కావాలి మాకు వీళ్ళిద్దరిది.
నాకేం తెలుసు వాళ్ళిద్దరు
అన్ననా?
అన్న అన్న అంటే అన్న ఆల్రెడీ అయిపోయింది రా బాయ్. అన్న
అన్న అన్న అక్క.
ఇప్పుడు ఏందిరా బాయ్ నాకు?
అన్నకంటే ఎక్కువనా?
క్లారిటీ ఏం చెప్పు,
అన్నకంటే ఎక్కువ.
ఆ మొగన్నారా?
మొన్న ఏమైందిరా? ఆడ ఏమంటారు, మా పల్లీలు వేసుకుని అంకుల్ ఏం చేస్తుండే తెలుసా? ఫోన్ చేసి మీ అనిల్ అందరితో తిరుగుతుంది. అది ఎంతవరకు
మరి
ఒప్పుకోమంటారా?
ఒక అన్న, అదంతా మొగన్వా?
ఏమో చెప్పిండ్రా
ఓవర్
మొగన్వా నీ మాట? అరే సరే అన్న, మొగను. సరే అన్న, నీ మాటకు వాల్యూ ఇస్తారా? నువ్వు చెప్తే నువ్వు చెప్పింది
ఇప్పుడేమో చెప్పినావు కదా
అరే అడుగు, నువ్వేం చెప్పింది చేస్తాడా? నువ్వేం చెప్పింది చేస్తాడా?
చెప్పు రే, ఇస్తారా ఇయ్యరా నాకు?
ఏనాడమైంది ఆడున్నా అని చెప్పి.
కూడా వాల్యూ వాల్యూ అని చెప్పి డాన్స్ ఆడిపించాం అనుకోని.
ఇప్పుడు నాకు వాల్యూ ఇస్తురా లేదా?
ఇస్తలేరు.
ఆమె ఇస్తలేదు.
ఇస్తా, అనిల్ కూడా ఇస్తాడు.
ఏ, అన్న, నువ్వు చెప్పింది అన్న, నువ్వు చెప్పింది.
ఇది రాఖీ కట్ట వద్దన్నా కాదు.
వద్దు గిద్దు కాదు.
ఎవర్రా ప్లాన్?
క్లారిటీ కావాలి.
ఎవరు వేసిర్రా ప్లాన్?
బబ్బుగాడు బబ్బుగాడు.
కాలు మొక్కాలారా? కాలు మొక్కాలా?
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా
కంటెంట్ అది కూడా ఇగో రాఖీలా బ్రో అని ఉంది. సో గైస్ రాఖీ ఆగురి ఆగురి.
అన్నా, అన్నా, ఎంత చేసినా కట్టదా
రాఖీ కట్ట.
కాదు, ఇక్కడ 4 ఉన్నాయి, నలుగురికి కట్టేసి.
అన్నా ఒక్కటి కాదన్న, నాలుగు కడితే
నాలుగు ఆన్కే.
పవర్ ఎక్కువ ఉంటుంది.
నాలుగు రాఖీలు కట్టాలా? ఇగో అంటే చూడుర్రి, మీ పాప రాఖీ కడతలేదు.
మీ మమ్మీ ఎక్కువ, నీ ఎక్కువనా?
మమ్మీ.
మరి కట్టు మరి కట్టు మరి.
మమ్మీ
కట్టు మరి.
మీ కొడుకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఆంటీ, మీ కొడుకుకి మీ మీద ప్రేమ ఉంటే ఇప్పుడే రాఖీ కడతాడు.
అంతే.
కట్టేస్తాడు.
ఎందుకు కడతా?
ఎందుకు కడతా?
నేను కట్టనా?
కట్టాలా? రాఖీ కట్టాలా?
అన్నా నేను అక్క నా చెల్లెనా? నాకు కాదు.
అరే, అరే.
మా అక్క కాదు, మా చెల్లె కాదురా బాయ్ ఆమె.
ఎవరు
ఎవరు ఎక్కువ అంటే
ఎక్కువ?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి చేస్తున్నా.
రాఖీ కట్టాలా? కాలు మొక్కుడు కాదు. రాఖీ కట్టాలా?
నీకు కట్టలే ఫ్రెండ్స్?
అన్నా ఎందుకన్నా సెట్ అన్నా, ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు అన్నా?
నాకు
అన్నా ప్లీజ్ బాయ్.
కడతనే ఉంటారు.
అవన్నీ బాయ్ కుదరదు బాయ్. మరి ఏదైనా ఇజ్జత్ పోతుంది మనకు తెలుసా?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఆమె జీవితం నాశనం చేస్తున్నావు.
అవు.
లేదు, ఈడ ఫ్రెండ్ అంటుండు, వేరే అమ్మాయిని మెసేజ్ చేయాలని ఫ్రెండ్ అంటుండు.
అరే
సూపర్ రా,
సూపర్, నిజంగా సూపర్.
నేను చెప్పాలా, మీరు చాట్ చూసే అవసరం లేదు, ఈడ ఒక్క నంబర్ దొంగ.
ఎందుకు?
ఇప్పుడు ఆగు, నేను అడుగుతా, నా దగ్గర దొరుకుతాడా? ఒకటి ఏ అమ్మాయిలతో మాట్లాడలేను.
అమ్మాయిలతో మాట్లాడతాం కదా.
ఏ అమ్మాయి అడుగు.
ఇప్పుడు నువ్వు నేను చెప్పాలా, క్యాంపర్ దగ్గర సుజాత అనే అమ్మాయితో నువ్వు తిరగలే.
చాటింగ్ నేను కూడా చూసిన.
నువ్వు ఒట్టేసినావు, రాఖీ కట్టు.
లాక్ మార్చేసిండు మొత్తం, ఇష్టి బయటకు వస్తుంది.
అన్నా కాదు,
ఒక మాట.
రాఖీ కట్టు.
అమ్మాయే కడుతుంటే నీకెందుకు బాధ?
నిజంగా కడుతున్నా.
ఉంది చాటింగ్.
మన సబ్స్క్రైబర్స్ తిడతారు, అరే అన్న చెల్లెలు.
నువ్వు చేయబట్టుకో.
అరే చల్ అయిపోయి ఓడిపోయిండు అన్న.
దమ్ములే, నీకేం లేదు.
అరే
చెప్పనా,
నీకేం లేదు.
అరే
ఏం లేదు.
సార్
ఓపెన్ ఛాలెంజ్ కట్టి, ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్.
సరే రా భయ్.
అరే
అయ్యా
కట్పి.
సరే ఆగురా భయ్. ఇప్పుడు నేను నా చెల్లెను, నా చెల్లి మంచితో
నీ చెల్లెని మోసం చేస్తా ఉంటాంగా ఏమంటలేడు రా బాయ్.
రోషన్ లేదా నీకు?
చల్ లేదు.
మీ చెల్లెని లవ్ అనుకుని లవ్ చేస్తలేడా?
ఏమని వేరే దాంతో తిరుగుతున్నా.
అరే మా చెల్లె ఇంకా ఎందుకు పడుతున్నావు?
మీ చెల్లె అంటే నాకు ఇష్టమా నాన్న?
అయ్యా ఏముంటే
అరే మా తమ్ముడు గాడు వస్తే చంపేస్తాడు. అరే మా తమ్ముడు గాడు వచ్చేసి.
అరే రా బాయ్, చల్.
ఏందా?
ఇవన్నీ కాదురా, ఇక్కడ రా, నేను చెప్తా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రారా.
స్నాప్చాట్ ఓపెన్ చేసి ఇచ్చాం అనుకో, చూసి దాని బేస్ మీద డిసైడ్.
స్నాప్చాట్ మీద డిపెండ్ అయినా, నా మీద డిపెండ్ అయినా?
డిపెండ్ అయినా.
అరే నా చెల్లెతో తిరుగుడే ఎక్కువ, నువ్వు ఇంకా మా చెల్లె గురించి మాట్లాడుతున్నావు రా అన్న ముందట.
నేను ఒక మాట అడుగుతా.
అన్నా కాదన్నా.
చెప్పు.
ఇష్టమన్నా నాకు అన్నా.
అడుగుతా.
ఏంది?
నీకు మీ చెల్లెని ఎట్లా పెంచాలి?
అరే, నువ్వు నా తమ్ముడు అవుతావు కదరా.
ఎవరు? నేను చిన్న పోరని, నన్ను నేనేం చేయలేదు. నీకు తెలియదా? నీకు తెలియదా? మీ చెల్లెని ఏమన్నావా? మీ పక్కన నిల్చొని బొమ్మడిది గిమ్మడిది అంటుండు ఇప్పుడు. బావైతావంటారు.
బావైతావు అంటుండు.
అన్నాడు.
ఇది అటు, ఇది అటు. సో గైస్ చూడండి, ఇగో రాఖీ కడుతుంది గైస్, రాఖీ కడుతుంది. అగో ముడి పడ్డదంటే కష్టమే ఇక. ముడి పడ్డ అరే
లేదన్నా, లేదన్నా.
పంపిస్తే చదువుకో, చదువుకో అని.
ఎవడ్రా నువ్వు? ఏయ్, ఏయ్. పెద్దల మీదకి వస్తావారా? మా పెద్దల మీదకి వస్తావా నువ్వు? మా పెద్దల మీదకి వస్తుండు. వస్తుడా? అరే మా పెద్దల మీదకి వస్తుండు.
ఆగు. అరే నేను నీకు చదువుకో నీకు పంపిస్తే
మా మధ్యలో వస్తావారా? పక్కన మధ్యలో వస్తావారా? మధ్యలో వస్తావా నువ్వు? అరే మా పెద్దల మీదకి వస్తావా నువ్వు? ఆగు. అరే ఆగానా? ఏ, చల్.
అరే నువ్వు ఆగురా. నీకు ఎందుకు పంపిస్తున్నావు ఇంట్లోంచి బయట? చదువుకో నీకు పంపిస్తున్నాం. వీడు ఏడ దొరికింది లవర్స్?
లవర్ సెంటర్ ఏందన్నా?
మళ్ళీ ఏడ దొరికి?
పాపం ఆయన పేరు పెట్టొద్దు.
పెళ్లిలో దొరికిండు. పెళ్లిలో, పెళ్లిలో.
పెళ్లిలో పరిచయమేనా?
మనోడు పెళ్లిలో
పెళ్లికి
మనోడు పోయేదే పెళ్లిలో దీని గురించి. ఆ పెళ్లిలో ఒక అమ్మాయి, ఈ పెళ్లిలో ఒక అమ్మాయి, ఆ ఫంక్షన్ లో ఒక అమ్మాయి.
నీకు మా చెల్లెనే దొరికిందారా? ప్రపంచంలో ఇంత మంది ఉన్నాగా నా చెల్లె
అంటే అన్న నీ వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా యూజ్ చేసుకుందామని.
అరే ఆస్తి కొట్టింది, మా ఆస్తి కొట్టింది. అరే మా ఆస్తి, అరే మా పెద్దల.
ఇప్పుడు ఇగో నేను నిజంగా అంటున్నా, రాఖీ కట్టించుకో. ఓవర్ అయిపోయింది. Serious serious serious.
మనం ఇట్లా చేయాలి.
నువ్వు
కూడా ఆపేసేయాలా మేడం?
Serious serious.
మీరు బాగా తిరిగేస్తారు బయట, అది చాలా గలీజ్ పేరు వస్తుంది అన్నకి.
ఏడవుతాడు అడుగుతుర్రు.
పేరు ఎందుకంటే నాకు ప్రాబ్లం లేదు, చెప్తే ఉన్నది ఉన్నది చెప్పేసి ఇంట్లో మాట్లాడి సెట్ చేస్తా.
చెప్పినాం కదా అన్న, చెప్పినాం.
ఫ్రెండ్ అని వేరే కూడా మాట్లాడితే
ఫ్రెండ్ అని చెప్పి ఫ్రెండ్ అని అమ్మాయిని నువ్వు ఖాళీ అమ్మాయి టైం ని వాడుతున్నావు.
మోసం చేస్తున్నావు నన్ను, మోసం చేస్తున్నావు.
నేను కట్టించుకుంటా.
ఫస్ట్ వాని కట్టు, ఫస్ట్ నేను కట్టు, మాకు తర్వాత
పని చేయి.
అరే వీడవాడైనా మధ్యలో రానికే ఇడు మధ్యలో ఇడు మధ్యలో వస్తాయేమరా. నువ్వు అన్నకు సపోర్ట్ చేస్తావా, వాడిని సపోర్ట్ చేస్తావా నువ్వు?
ఇప్పుడు ఈమెకి ఇస్తా.
అన్నా అన్నా ఏందన్నా?
మీరు ఏందిరా మీరు
తీసుకొని పోతా, తప్పించుకొని పోతా. ఏడుకోతారు నువ్వు?
సారీ.
చిన్నాడా
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ.
అని కోపం వచ్చింది, అని కోపం వచ్చింది. అరే చిన్నాడా లేవురా నువ్వు.
అరే అరే వద్దురా.
వద్దురా బాయ్.
చిన్నదిరా, అరే చిన్నదిరా అది.
చిన్నది.
అరే అరే ఓ పెద్ద అరే అరే
అయితే నెత్తి వాళ్ళు కట్టారా చిన్నాడా? లేవురా నట్రా.
నీ ఇష్టం.
వద్దురా వద్దురా. అవు కట్టిస్తా.
అరే
ఈమె ఎందుకు తిరుగుతుంది?
నీ పెద్దడానికి తెలియదు మరి మేమేం చేస్తాం చెప్పు. నువ్వు చూసుకోవాలి కదా అవన్నీ పెద్ద పెద్ద.
రాఖీ కట్టాలి అంతే. ఏయ్ కట్టించే సీరియస్ రా బాబు.
చేయలు నరికేశారు.
ఇడు రా ఇడు ఇడు. అరే చేయలు. అరే చిన్నాడా ఏం చేస్తున్నారు నువ్వు? ఇంకెళ్ళి. అరే అమ్మ
నవ్వు అయిపోయింది, నవ్వు అయిపోయింది.
రాఖీ అన్న రాఖీ పట్టుకో. ఎవరు మాట్లాడకండి రా, నేను మాట్లాడతా.
మాట్లాడు.
ఇవి పట్టు, ఇక్కడ రారా. ఏది? ఏయ్ రాఖీ కట్టు.
రెండు ఇచ్చిండు.
ఆ కళ్ళలో చూసి కట్టు. నేను ఇక జీవితంలో మర్చిపోలేదు. అది నువ్వు నీకు తెలుసు నాకు నీ మీద
గట్టిగా మాట్లాడు.
మరి ఎందుకు?
మళ్ళీ అదే నేను చేయిస్తున్నా.
మరి ఎందుకు చేయిస్తున్నావు? చెప్పు ఇయ్యా అని.
ఏయ్ కట్టు అన్న, కట్టు.
చెప్పు ఇయ్యా అని చెప్పు.
నువ్వు అన్న మాటకు విలువిస్తలేవు.
నడు కట్టు, కట్టు అన్న కట్టు.
నా కళ్ళలో చూసి ఎట్లా కట్టబోతుంది నీకు?
ఒక్క ముడి కట్టబుద్ధి అవుతుంది.
అయిపోయిందా?
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పోదే.
చిన్నాడా ఇదిగో.
ఈమె కూడా
అని తెలిసింది తొలిసారి నీ ప్రేమతో.
ఏంది మరి దానికి ఒక పేరు ఉంటది, ఏంది ఆ పేరు?
తెలీదు మాకు కూడా.
తెలియనప్పుడు కలవద్దు.
ఎందుకు కలవద్దు నీకు? ఏమైతుంది?
క్లారిటీ
స్కూల్ ఫ్రెండ్.
ఎత్తు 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 ఎత్తి మాట్లాడు, స్పీకర్ పెట్టి మాట్లాడుకో, ఎత్తి మాట్లాడు,
ఇప్పుడు కడతారా?
ఎత్తి మాట్లాడు.
అది అదే మా
அழுகை எனும் அருவியில் தினம் தினம் நானும் விழுந்தேன்.
అమ్మాయి హలో హలో, అగో చూసినావా?
అన్న ఎందుకు ఎత్తున్నావు నాకు కాల్?
ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా?
స్కూల్ ఫ్రెండ్ అన్న.
పాపం పాపం చెల్లెతో ఆడుకుంటున్నా.
స్కూల్ ఫ్రెండ్ అన్న.
చెప్పు, ఇంకెన్ని రోజులు తిరుగుతావు? చెప్పే ఏదో ఒకటి.
చిన్నోడికి కోపం వస్తుంది, కొట్టేస్తాడు చెప్తున్నా. అరే
తెలుసుకోకుండా పడదావా? తెలుసుకోకుండా పడదావా?
కట్టే కట్టే లేడీ కట్టే కట్టే కట్టే.
బ్లాక్మెయిల్ చేస్తుండు, కళ్ళతో భయపెట్టిస్తుండు.
ఈ చిన్న ఆమె కోపం వస్తుంది, చిన్నోని కోపం వస్తుంది.
కెమెరా ముందు ఏం చేసుకుంటారు మీరు?
అరే కెమెరా ముందు
మొత్తం అన్ని ఇడు చిన్న. అరే కట్టరావా కట్ట మళ్ళా.
ఎందుకన్నా వద్దానా అన్నా?
సరే ఇచ్చేయి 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 మరి.
అరే కెమెరా
ఇప్పుడు కట్టలేను అనుకో, మస్తు తన్నులు
తింటా తింటా తర్వాత సంగతి తింటా. తనకి రెడీ ఉంది కానీ వద్దు నాకు.
సరే ఇగో ఈడ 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 ఈడ.
ఏం పిచ్చోళ్ళ కనిపిస్తున్నావా? ఆమె సాయిలు మాట్లాడుకో వెళ్ళిపోతుందేమో.
కట్టు జల్లి కట్టు అన్న.
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నా? ఆమెకి ఇష్టం లేనప్పుడు ఎందుకన్నా?
అన్న వాళ్ళ కోసం.
అన్న నా గురించి.
మీ అన్న వాళ్ళ కోసం నా ప్రేమ
కోసం అన్నం చేసుకో.
ప్రేమ అంటున్నావేం రా, ఇప్పలేక ఫ్రెండ్ అని. అరే
మా తమ్ముడు మా తమ్ముడు సైకిల్.
చిన్నోడు అయిపోయింది. వాడు వచ్చినాక అయిపోతారు చిన్నోడు. అరే దారా చిన్నోడు, అరే ఇంటలేడు, అరే పెద్దానికి రారా రే. అరే ఇంటలేడు రా అరే.
అరే
కాలు మొక్కు మా తమ్ముడు.
అని ముట్టకు ప్లీజ్, ఆడు కాలిపోతుండు ఇప్పుడు, ముట్టకు భయం
మీరే ఎప్పుడన్నా?
లేదురా భయ్, మా తమ్ముని అంతా మాట్లాడు.
మీరే ఎప్పుడన్నా
చెప్పురా భయ్, చెప్పు మాట్లాడు. కూర్చో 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 మాట్లాడు. కూర్చో మాట్లాడు.
పోరడాడు.
దగ్గర ఏంది చెప్పు.
అన్నా.
అతి వినయం నా దగ్గర.
మాట్లాడు.
అతి వినయం వద్దు.
మీ అక్క కావాలన్నా.
నువ్వు ఎట్లా మాట్లాడరా? నిజంగా అంటున్నా, పార్ట్ 2 లా మాత్రం ఖచ్చితంగా కట్టిస్తా. ఏ నువ్వు ఎందుకు కడతలేవు?
ఆయన కట్టించుకుంటలేడు.
ఆయన కట్టించుకుంటలే కాదు, నువ్వు కట్టాలా?
ఉంది.
నువ్వు కట్టాలా?
ఉంది.
నువ్వు
ఉంది.
ఏమన్నా మీది
కట్టాలనుందా నీకు?
అగో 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 ఆడ చూడు, అగో.
చిన్నోడు సాయం చేయాలా?
అరే వాడు రాడు తీసేసి అంటే కథ అయిపోయినారా నువ్వు?
తీసిండంటే అయిపోయాడు.
అరే ఆగురా అరే నువ్వు ముసలోడా, నీకు ఫస్ట్ ఉన్నది పెళ్లి కాదు, మళ్ళీ జరుగు.
చిన్నోడు కోపం వచ్చేసింది.
నడు పో,
వెళ్ళిపోనప్పుడు
నడు.
సాక్షి నీ గుండెలో కడతాను గుడి.
గుడి గుడి. అరే అన్నా, గుడి కడతా, గుడి. ఏరా, తీరా, తీరా, రండ్రా. చిన్నోడు రండ్రా. అరే
అన్నా ముట్టద్దు,
చిన్న చిన్న ముట్టకు రా, ఏమైనా ఉంటే బతిలో ఆడుకోవాలి.
అయితలేదురా, అయితలేదురా, అయితలేదురా.
రాదది. రాడొస్తలేదు. అరే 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 అన్నా అన్నా అరే అరే
అన్న మీద చెయ్యి, అన్న మీద చెయ్యి,
అన్న చెయ్య నడు, నీకు ఇంతనా ఏమైనా ఉందా?
అన్న మీద చెయ్యి,
చిన్నాడా
అన్న మీద చెయ్యి, అన్న మీద చెయ్యి,
అరే
అన్న మీద చేయొద్దు.
ఏమైందన్నా?
వీడియోలో మీరు కావాల్సిన చేస్తురా లేకపోతే మీరు నిజంగా అట్లున్నారా ఏంది నాకు అర్థమైతే. అరే రాఖీ మస్తు అయిపోయింది.
నెక్స్ట్ వీడియోలో
నెక్స్ట్ ఏమన్నా అయిపోగలా నా దానికన్నా? దానికేమన్నా అయిపోగలా నా?
అరే ఇన్నడ్రా ఇప్పుడు మా చిన్నోడు అరే నెత్తి వాళ్ళ పట్టేస్తాడు రా. అరే ఇంద్రా చెప్పింది. అరే నీ పాలన నువ్వు కాపాడాలని అనుకుంటే మీకు వెళ్ళిపోరా. అరే అరే వాడు వన్ మీద ఎత్తేస్తాడు కదా నీ మీద. ఓకే వేస్తాడు వాడు చిన్నాడు.
నీ మీద కూడా అరే నువ్వు
అరే చిన్నాడా ఏమని చెప్పురా?
2 నిమిషాలు టైం ఇచ్చిండు.
2 నిమిషాలు టైం ఇచ్చిండు. ఏ ఒకటి క్లారిటీ. చిన్నాడా చెప్పురా ఏం అరే పారిపోతురా. అరే చిన్నాడా.
చెలియా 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 మసి చేస్తుంది.